హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే తెలంగాణలో అతి పెద్దగా నిర్మించిన వెంకటేశ్వర స్వామి దేవాలయం, అదేనండి స్వర్ణగిరి కూడా పిలుస్తారు. ఆ టెంపుల్కి అయితే మనం ఈరోజు వచ్చేసామండి. మన తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి ఇది. ఈ ఆలయాన్ని అయితే స్వర్ణగిరిగా పిలుస్తారు. ఇది దాదాపు అయితే ఇరవై రెండు ఎకరాల్లో నిర్మించారండి. పుణ్యక్షేత్ర స్థలమైన యాదాద్రికి అతి తక్కువ దూరంలోనే ఈ స్వర్ణగిరి ఆలయం అయితే ఉందండి. ఈ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని తెలంగాణలో తిరుపతి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తిరుపతి తర్వాత తెలంగాణలో అతిపెద్ద ఆలయం అండి స్వర్ణగిరి టెంపులే అండి. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకైతే చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది ఈ టెంపుల్ అయితే. భువనగిరి హైవే రోడ్డు పక్కన అయితే ఈ ఆలయం కొత్తగా కట్టారండి. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, లోపల ఏమేమి ఉంటాయి అన్నీ నేనైతే క్లియర్గా చూపిస్తానండి. ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా మీరు. ఇప్పుడు మనం మెయిన్ ద్వారం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లోపల ఏమేమి ఉన్నాయి అన్నీ నేను మీకు క్లియర్గా చూపిస్తాను. లోపలికైతే వెళ్తున్నాం మనము. మార్చి ఆరో తారీఖున చిన్నజీయర్ స్వామి అయితే ప్రాణప్రతిష్ఠ అయితే చేశారండి ఈ ఆలయానికి. ఈ ఆలయం అంతా అయితే ఓం నమో వెంకటేశాయ అనే శబ్దంతోనే నిండిపోయిందండి. మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది, అంత బాగా ఉంది. నాకైతే తిరుపతి వెళ్ళిన ఫీలింగే వచ్చిందండి. బయటి నుంచి చూస్తేనే ఈ ఆలయం ఇంత అందంగా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా, ఇంకా లోపలైతే ఎంత అందంగా ఉంటుందో నాకైతే మాటల్లో చెప్పలేనండి. రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా ఉంది. ఈ ఆలయం మొత్తం రాయితోనే కట్టారంటండి. అయితే చాలా తొందరగా ఉంది, లోపలికి వెళ్ళి ఎప్పుడెప్పుడు చూసేద్దామా అని అంత బాగా కనిపించిందండి. బయట నుంచే నాకు ఇంత అందంగా కనిపించింది కదా, ఇంకా లోపల ఎంత బాగుంటుందో అనేసి. మానేపల్లి వారి కుటుంబం అయితే యాదాద్రి తిరుమల దేవస్థానం అనే పేరుతో వారు నిర్మించిన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. మానేపల్లి వారు వారి సొంత భూమి అయిన ఇరవై రెండు ఎకరాల్లో ఈ ఆలయం అయితే నిర్మించారంటండి. తిరుమలలో మొదటి మెట్టు అలిపిరిలో స్వామివారి పాదాలు అయితే మనకి దర్శనమిస్తాయి కదా, అలాగే ఈ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా మనకి ప్రధాన ద్వారంలో స్వామివారి పాదాలు అయితే కనిపిస్తాయండి. స్వామివారి పాదాలను దర్శించుకున్నాక నూట ఎనిమిది మెట్లు ఎక్కి పైకైతే మనం వెళ్ళాలండి. నూట ఎనిమిది మెట్లు ఎక్కాలి. మనం ఇప్పుడైతే ఆలయం లోపలికైతే వచ్చేసాము. స్వామివారైతే పన్నెండు అడుగుల ఎత్తుతో వెంకటేశ్వర స్వామిని భక్తులు చాలా పేర్లతో అయితే పిలుస్తారు కదా. శ్రీనివాసుడు అని, వెంకటాచలపతి అని, ఏడు కొండలవాడ అని, బాలాజీ అని చాలా పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారు కదా అందరూ. వెంకటేశ్వరుడు అంటే వేమంటే పాపాలు, కట అంటే తొలగించి, ఈశ్వరుడు అంటే దేవుడు. పాపాలనైతే తొలగించే దేవుడుగా వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు.
ఇక్కడ నేనైతే చాలా తక్కువ మందికి తెలిసిన ఒక విషయాన్ని అయితే మీతో షేర్ అయితే చేసేసుకుంటున్నాను. విషయం ఎప్పుడంటే, మీరు వెంకటేశ్వర స్వామిని ఎప్పుడైనా క్లియర్గా అయితే అబ్జర్వ్ చేశారా అండి? మీరు వెంకటేశ్వర స్వామి గడ్డం భాగంలో అయితే మీరు అబ్జర్వ్ చేశారా? చేస్తే గడ్డం కింది భాగంలో అయితే మనకు వెంకటేశ్వర స్వామిని కర్పూరంతో అలంకరిస్తారు. కర్పూరంతో అయితే స్వామిని అలంకరించడానికి ఒక పెద్ద చరిత్రే ఉంది. కథ ఏంటంటే మీకు ఇప్పుడైతే చెప్తాను, వినేసేయండి. వెంకటేశ్వర స్వామికి అయితే చాలామంది భక్తులు ఉన్నారని మనందరికీ తెలిసిందే. అందులో పరమ భక్తుడైన అలంతార్ అనే ఒక భక్తుడైతే ఉన్నాడు. ఆయన ప్రతినిత్యం శ్రీవారి సేవలోనే ఉండేవాడు. ఈ అనంతాల్వార్ అనే భక్తుడు ప్రతిరోజు స్వామివారి సేవలోనే ఉండేవాడు. భక్తితో ప్రతిరోజు పూలనైతే ఆయన సమర్పించేవాడు. ఒకరోజు పూలు సమర్పిస్తుంటే ఆ భక్తుడైతే పూల తోటని పెంచాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు. పూల తోటని పెంచాలంటే ఒక చెరువు అయితే కావాలి కదా. ఒక దగ్గర ఒక చెరువు తవ్వడానికైతే నిర్ణయం తీసుకున్నాడు భక్తుడు. దాంతో ఆ చెరువునైతే తవ్వడం మొదలు పెడతాడు. ఎవ్వరి సహాయం తీసుకోకుండా, అంటే అనంతవారికి ఒక భార్య ఉంది, ఎవరి సాయం తీసుకోకుండా వాళ్ళిద్దరే చెవు చెరువునైతే తవ్వడం మొదలుపెట్టారు. ఆ సమయంలో అనంతాల్వారి భార్య గర్భవతిగా కూడా ఉంటుంది. ఎంత కష్టమైనా సరే స్వామివారికి అయితే పూలతోట ఉండాలి అని చెప్పేసి వాళ్ళు తవ్వడం అయితే స్టార్ట్ చేశారు. అంతలో ఈ తతంగాన్నంతా చూసిన వెంకటేశ్వర స్వామి భార్యాభర్తలిద్దరికీ సాయపడాలని అనుకుంటారు స్వామివారు. అలా స్వామివారు పన్నెండు సంవత్సరాల బాలుడి రూపంలో వచ్చి మీకు నేను సహాయం చేస్తాను అని అంటాడు. విషయాన్ని అనంతాల్వారైతే ఒప్పుకోడు. ఎందుకంటే స్వామివారికి చేసే కార్యాన్ని నేనే చెయ్యాలి అని అయితే అంటాడు. ఒకరు సహాయం చేస్తే నేను చేసింది కాదు కదా అని అంటాడు అనంతాల్వారు. కానీ అతని భార్య మాత్రం అంగీకరిస్తుంది. ఆ బాలుడు అంటే వెంకటేశ్వర స్వామి ఆ గర్భిణీకైతే సహాయం చేస్తాడు. తన భర్తకి తెలియకుండా ఆ మట్ట తట్టని బాలుడికిస్తే ఆ బాలుడు తీసుకెళ్లి దూరంగా పా పారబోసి వచ్చేసేవాడు. గమనించిన అనంతాల్వారు భార్యనైతే ప్రశ్నించాడు. ఆమె అయితే ఏమని చెప్తుందంటే, ఆ బాలుడు నాకు సహాయం చేస్తున్నాడు. భార్యను చూసి అలంతాల్ వారికి అయితే చాలా కోపం అయితే వస్తుంది. ఆ కోపంలో అనంతాల్ వారైతే చేతిలో ఉన్న గులపాన్ని తీసి ఆ బాలుడి మీదకైతే విసిరేస్తాడు. అది కరెక్ట్గా వెళ్ళైతే ఆ బాలుడి గడ్డంకైతే తగులుతుంది. ఆ బాలుడి రూపంలో వచ్చిన వెంకటేశ్వర స్వామి అయితే మాయమైపోతాడు. స్వామివారికి అర్చన చేసే అర్చకులైతే స్వామివారి గడ్డానికి రక్తం కారడం చూసి ఆశ్చర్యం అయితే పోతారు. ఈ విషయం అయితే అనంతాలకి తెలుస్తుంది. అనంతాలకి తెలిసి గర్భగుడిలోకి వచ్చి స్వామివారిని చూస్తాడు. చూస్తే అలా రక్తం కారుతూ ఉంటుంది. అప్పుడు తెలుస్తుంది తనకి సహాయం చేసింది శ్రీ వెంకటేశ్వర స్వామి అని అనంతాలకైతే తెలుస్తుంది. అప్పుడు కన్నీళ్లతో క్షమించమని స్వామివారి పాదాల మీద పడి కన్నీరు మున్నీరుగా ఏడుస్తాడు.
గాయం తగిలిందన్న బాధతో ఆ నొప్పి స్వామివారికి తెలియకుండా ఆ గడ్డం కింద అయితే పచ్చకర్పూరం పెడతాడు అనంతాల్. అప్పటి నుండి రోజు చల్లదనం కోసం స్వామివారికి అయితే గడ్డం కింద పచ్చకర్పూరం అయితే పెడతారు. ఇదండి స్వామివారి గడ్డం కింద పచ్చకర్పూరం ఎందుకు పెడతారో అసలైన కథ. చూశారు కదండి స్వామివారికి పచ్చకర్పూరం ఎందుకు పెడతారో. ఇంత కథ ఉందండి స్వామివారికి పచ్చకర్పూరం వెనక. నాకైతే తెలీదు, నేను పెద్దవాళ్ళని అడిగి అయితే తెలుసుకున్నాను. ఇదంతా కోనేరండి. ఇంకా కొత్తగా కట్టారు కాబట్టి ఇంకా వాటర్ అయితే మొత్తం నింపలేదు. లోపలైతే అనంత పద్మనాభ స్వామి ఉన్నాడు. చాలా పెద్దగా ఉన్నాడు కదా, చాలా బాగుంది అసలు. ఇంకా ఫ్యూచర్లో ఇదంతా వాటర్ నింపి ఇంకా చాలా అందంగా ఉంటుంది. నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు ఈ టెంపుల్ని చూస్తే. నాకు చాలా బాగా అనిపించింది. నాకు యాదాద్రి టెంపుల్ కంట ఈ టెంపుల్ చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు తెలియదు. చూడండి మీరు కూడా ఒకసారి చూస్తే మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. ఇరవై ఆరు అడుగుల ఎత్తులో ఉందండి ఆంజనేయ స్వామి విగ్రహము. చాలా పెద్ద విగ్రహం అండి అసలు. ఇంకా గంట చెప్పాల్సిన పనే లేదు. ఒక్కసారి గంట కొడితే ఎంత శబ్దం వస్తుందంటే అంత శబ్దం వస్తుంది. ఆ ధ్వనిలో అసలు మనకి మనసు పులకరించిపోతుంది. అంత పెద్ద గంట అండి. ఇక్కడైతే అన్నదానంకి కూడా సత్రం పెట్టారండి. సేమ్ మన తిరుపతిలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా నిత్య అన్నదానం జరుగుతుందంట. ఇంకా ముందుంది అదంతా ప్రాసెస్. ఇంకా టికెట్స్ అన్నీ ఇంకా ముందు పెడతారంట. నేను కనుక్కున్నాను. ఇప్పుడే కొత్త కట్టారు కాబట్టి ఇప్పుడు ఏమీ లేవండి టికెట్స్ కానీ ఏది లేదండి. తర్వాత అయితే మొత్తం ఉంటుందంట. కానీ చూడవలసిన మంచి ప్రదేశం అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా చూడండి. చూసి మీకు ఆ జన్మ ధన్యం అయిపోతుంది నాకు తెలిసి. నాకైతే చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించింది. మీరు ఒకసారి అయితే చూడండి తప్పకుండా. ఈ వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.